జై సాయి మాస్టర్ అండి. కొంచెం కట్ అయింది ఇందాక, ఏదో కాల్ వచ్చింది. ఆ పనికిమాలిన జాదవ్ ఏడి నా పాదుకలు తీసుకుపోయి శవం నెత్తి మీద పెట్టాడు, వాడిని ఇక్కడికి ఈడ్చుకురండి అని కేకలు పెట్టారు. జాదవ్కి ఈ వార్త తెలిసింది. తల వంచుకొని స్వామిని సమీపించాడు. వెంటనే జాదవ్కి తెలిసిన స్వామి చాలా ఆగ్రహం వచ్చింది స్వామికి అని చెప్పి వెంటనే తల వంచుకుని స్వామిని సమీపించాడు. ఆయన తిట్టిన తిట్లన్నీ తల వంచుకుని భరించాడు. కానీ బాగా తిట్టేసట స్వామి, కోపం వచ్చేసి. అప్పుడు తల వంచుకుని భరించాట అతను. కానీ స్వామి కోపం మరింత ఎక్కువ అవడం చూసి ఇంకా ఉంటాయి కొడతారేమోనని అక్కడి నుండి జారుకొని ఒక చోట దాక్కున్నాడు. అమ్మో ఇంకా ఉంటాయి స్వామి తిడతారు, చాలా తిట్టేస్తున్నట్ట స్వామి ఆగ్రహంతో. అందుకని అక్కడి నుంచి జారుకుని ఒక చోట దాక్కున్నట్ట. స్వామి తిన్నగా అతని దగ్గరకు వెళ్ళి అతన్ని లేవగొట్టి మరీ గట్టిగా తిట్టి ఇలా ఆదేశించారు. ఆ చచ్చిన వాడిని దగ్గరకు పోయి ఒక్కొక్క చెవిలో మూడేసి సార్లు రామన్న అని పిలువు, బ్రతుకుతాడు అని చెప్పారు. జాదవ్ స్వామి చెప్పినట్లే చేశాడు, రామన్న బ్రతికాడు. వెంటనే చెప్పాట, ఆ చచ్చిన వాడిని దగ్గరకు పోయి ఒక్కొక్క చెవిలో మూడేసి సార్లు రామన్న అని పిలువు, బతుకుతారు అని చెప్పాట స్వామి. జాదవ్ స్వామి చెప్పినట్టు చేశాట, రామన్న బతికట. రామన్న విధిని మార్చవలసి వచ్చినందుకు స్వామి ఆగ్రహించారు. జాదవ్ హృదయంలోని భక్తిని కాపాడవలసి వచ్చి అనుగ్రహించారు. ఇక్కడ చూడాలండి, అంటే స్వామి మొదట అతన్ని బతికించాలని అనుకోలేదు. అతన్ని ఎందుకు ఆగ్రహించారు? అతను బ్రతికించవలసి వచ్చినందుకు. నిజానికి అతను బతకాలి అన్నది లేదు, కానీ బ్రతికించవలసి వచ్చినందుకు స్వామి ఆగ్రహించారు. అక్కడ అంటే మార్చవలసి వచ్చింది, రామన్న విధిని మార్చవలసి వచ్చింది. అతను చనిపోవడం అన్నదే ఉన్నది, కానీ ఆ విధిని మార్చవలసి వచ్చినందుకు స్వామి ఆగ్రహించారు. జాదవ్ హృదయంలోని భక్తిని కాపాడవలసి వచ్చి అనుగ్రహించారు. అతని భక్తికి మెచ్చుకోవాలి మనం, అంతే కదా. ఏమైంది, స్వామి పాదుకలు తీసుకెళ్తేనే చాలు, స్వామి పాదుకలు తీసుకెళ్ళి అక్కడ పెడితేనే బతుకుతాడు అనే ఆశతోటి అతను వెళ్ళాడు. అతను బతికించాలి అన్న ఇదితోటి ఇతను వెళ్ళాడు అనమాట. స్వామి స్పర్శతోటి అతను బతుకుతాడు పాదుకలు పెడితేనే అనేటువంటి భక్తితోటి ఇతను వెళ్ళి, తన సంకల్పం ఏంటి, మంచిది, మంచి సంకల్పంతో వెళ్ళాడు ఇతను. అందుకని అతని భక్తిని కాపాడవలసి వచ్చి అనుగ్రహించారనమాట. ఆ తిట్లు అవన్నీ ఏంటంటే ఆ భక్తిని కాపాడడానికి, అతని భక్తిని కాపాడడానికి. ముందు బతకలేదు, ఆ చర్మపాదుకలు తీసుకెళ్ళి ఇలా పెట్టినంత మాత్రాన బతకలేదు. బాగా తిట్టి తన్ని అంతా చేసి చేసి అతని భక్తిని ఇంకా బాగా సుస్థిరం చేశారు. అదొక రకమైన చర్య అన్నమాట. జాదవ్ హృదయంలోని భక్తిని కాపాడవలసి వచ్చి అలాగా అనుగ్రహించారు అనమాట. మళ్ళీ వెళ్ళు ఆ చచ్చిన వాడి దగ్గరికి పోయి ఒక్కొక్క చె చెవిలో మూడైదు సార్లు రామన్న అని పిలువు, బతుకుతాడు అని చెప్పి అనుగ్రహించారనమాట అతన్ని. మళ్ళీ అది అప్పా సుతార్ స్వామికి సన్నిహితుడైన భక్తుడు. స్వామి దయ వల్ల బావిలో పుష్కలంగా నీరు సమకూడి మంచి పంట పండింది. కృతజ్ఞతతో స్వామిని తన పొలంలోనే భోజనం చేయవలసిందిగా ప్రార్థించాడు. అప్పా సుతార్ స్వామికి బాగా సన్నిహితుడైన భక్తుట్ట. స్వామి దయ వల్ల బావిలో పుష్కలంగా నీరు పడింట, మంచి పంట పండిందిట. కృతజ్ఞతతో స్వామిని తన పొలంలోనే భోజనం చేయమని ప్రార్థించారట. స్వామి సంతోషంగా కొందరు భక్తులతో అతని పొలం వైపు వెళ్ళారట. చుట్టూ అందరూ కూర్చుని జొన్న కంకులు కాల్చుకోవడానికి, పేలాలు వేయించుకోవడానికి మధ్యలో పెద్ద మంట పెట్టారట. అక్కడే కూర్చున్న స్వామి తన పక్కన కుండలో ఉన్న నీరు నోట్లో పోసుకుని ఆ నీటిని మాటి మాటికి ఆ నిప్పు మీద పుక్కిలించి ఉమ్మేస్తున్నారు. అక్కడ జొన్న కంకెలు అవన్నీ కాల్చుకోవడానికని నిప్పు పెట్టారట. పెట్టేసరికి స్వామి ఏం చేస్తున్నారట, అక్కడ ఉన్న నీరు తన పక్కన కుండలో ఉన్న నీరు నోట్లో పోసుకుని ఆ నీటిని మాటి మాటికి నిప్పుల మీద పుక్కిలించి ఉమ్మేస్తున్నారట. సహజంగా మంట చల్లారవలసింది పోయి అంతకంతకు మంట ప్రజ్వరిల్లడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆ మంట మీద నీళ్లు పోస్తే ఏమన్నా ఏమవ్వాలండి, పుక్కిలించి నీళ్లు దాని మీద ఉమ్ముతున్నారు. ఆ నీళ్లు పడితే ఏమవ్వాలి, మంట ఎంతకెంతకి తగ్గిపోతూ ఉండాలి. కానీ ఎంతకెంతకది ప్రజ్వరిల్లుతోందిట మంట. అదే అగ్ని అగ్నిగుండంలో నెయ్యి వేస్తున్నట్లు ఉన్నది ఉన్నది కానీ నిప్పు మీద నీరు పోస్తున్నట్లు లేదు. అది ఎలా ఉందిట, అగ్నిగుండంలో నెయ్యి వేస్తున్నట్టు ఉందిట. ఆ నీరు ఆయన నోటితో పుక్కిలించిన నీరు నెయ్యిలాగా ఉందిట. దాని మీద వేస్తుంటే ఇంకా ఇంకా ప్రజ్వరిల్లుతుంది కానీ నిప్పు మీద నీరు పోస్తున్నట్టు లేదుట. ఇది ఎలా ఉందండి, బాబా నీటితో దీపాలు వెలిగించినట్టుంది చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా కూడా నూనెకు బదులు నీటితో దీపాలు, అదే ఉంది ఇక్కడ చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా కూడా నూనెకు బదులు నీటితో దీపాలు వెలిగించినట్టు ఆయన చరిత్రలో కూడా చూడవచ్చు. అట్లాంటి సంఘటనే విరాట్ శ్రీ పోతులూరి వీరబ్రహ్మం గారి దివ్య చరిత్రలో కూడా చూడవచ్చు. ఇది నాకు తెలియదండి పోతులూరి వీరబ్రహ్మం గారిది. మామూలుగా బాబాదైతే మనకి లీలామృతంలో తెలుసు, చూస్తాను, తెలుసుకోవడానికి ప్రయత్నిస్తా వీరబ్రహ్మం గారిది ఏముందో. మీరు కూడా ట్రై చేయండి, ఏముందో మరి చూద్దాం. అది ఇక్కడితో రెండో అధ్యాయం మనకి పూర్తయింది. రేపు మనం మూడో అధ్యాయం మొదలు పెడదామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.